పరిశుద్ధుడైన యేసుక్రీస్తు శుభనామమున మన దేవుని సంఘములోని ప్రియ విశ్వాసులందరికీ కూడా నేను వందనాలు తెలియజేస్తున్నాను. Once again we have entered into the Christmas. Christmas celebrate చేసుకోవద్దని మనం ఏం చెప్పం, కానీ అది యేసు ప్రభు యొక్క జీవితంలో ఒక ప్రముఖమైనటువంటి ఘటనగా గుర్తు చేసుకుంటూ దేవుడిచ్చినటువంటి గొప్ప ఆ యొక్క మహాభాగ్యం బట్టి మనము దేవునికి వందనాలు తెలియచేయాలి. దేవుడే యేసు రూపేణా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఆయన మన పాపాల నివృత్తికి, పాప నివారణకు భూమి మీదకి వచ్చి తన ప్రాణం శిలువ మీద పెట్టి ఉన్నాడు అని దేవునికి స్తుతులు చెల్లించాలి. ఎప్పుడు ఏదో happy Christmas, happy Christmas, merry Christmas, merry Christmas అనుకోవడంలో పరలోక రాజ్యం రాదు ఎవరికని. You should not do it in a worldly way. Any function or any festival or any celebration in your home. కాబట్టి మనము దేవునిని మహిమపరిచే విధముగా ఒక రక్షింపబడినటువంటి విశ్వాసులుగా ప్రతి దానిని చేయాలి. చేయాలని రూల్ ఉందా క్రిస్మస్ అంటే? రూల్ ఏమీ లేదు, కానీ ఆనందంతో ఆ క్షణాలను లేక ఆ నెలను గడుపుకోవడం తప్పు ఏమీ లేదు. అయితే 25వ తారీఖునే జరపాలి, 31వ తారీఖున జరపాలి, ఇలాంటి నిబంధనలు ఏమీ లేవు. Season it's Christmas. ఆ క్రిస్మస్ సంబంధించిన విషయాలు ఆత్మ సంబంధంగా మనకి ఏ విధమైనటువంటి సంతోషాన్ని ఇస్తాయో ఆలోచన చేద్దాం. బేబీ జీసస్కు జ్ఞానులు బంగారము, సాంబ్రాణి, బోళము వంటి గిఫ్ట్స్ ఇచ్చారు. అసలు ఇవి ఇవ్వవలసినటువంటి అవసరం ఏమొచ్చింది? జ్ఞానులు అంటే ఎవరు? వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? అప్పటి కాలంలో హేరోదు రాజు ఇశ్రాయేలును పరిపాలిస్తున్నాడు. అతనికి ఏమి భయం వేసింది యేసు పుట్టు గురించి? ఈ విషయాలన్నీ కూడా మత్తయి సువార్తలో ఉన్నవి. మత్తయి సువార్త 2వ అధ్యాయము 1 నుండి 11 వరకు బాగుగా గట్టిగా చదవగలిగిన వాళ్ళు ఒకరు చదవండి. మత్తయి సువార్త 2వ అధ్యాయము 1 నుంచి 11వ వచనం వరకు.
రాజైన హేరోదు దినములయందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింప వచ్చితిమని చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూను కలవరపడిరి. కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజల్లో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను. అందుకు వారు యూదయ బెత్లెహేములోనే. ఏలయనగా యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్తల ద్వారా వ్రాయబడి ఉన్నదనిరి. అంతట హేరోదు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారముగా తెలుసుకొని, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానం తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపెను. వారు రాజుమాట విని బయలుదేరిపోచుండగా ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
చాలమ్మా, thank you. ఇది ఇశ్రాయేలు దేశం యొక్క పటం. కొంత మీకు జాగ్రఫీకి ఇక్కడ చెప్తాను. నజరేతు పైన ఉన్నది, అంటే ఇంచుమించు సిరియా బార్డర్లో ఉన్నది. బెత్లెహేము యెరూషలేముకి దగ్గరగా ఉంది. ఇంచుమించు భారతదేశ పటం లాగా ఇది ఉంటుంది, ఏనుగు తొండం లాగా ఉంటుంది అంటారు భారతదేశము పటం. ఇది అలాగే ఉంటుంది ఆల్మోస్ట్. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే, ఈ మ్యాప్లో చూస్తున్నట్లయితే డాటెడ్ లైన్స్తో ఉన్నవి. నజరేతు నుండి బెత్లెహేమునకు మరియా యోసేపులు రావడం జరిగింది.
ఈ విధముగా వారు నజరేతు నుండి యూదయ ప్రాంతంలోని బెత్లెహేమునకు జనన మరణ నమోదు నిమిత్తము వచ్చినట్లుగా మనకు తెలుసు. బెత్లెహేములో పశువుల పాకలో యేసు ప్రభు జన్మించాడు. అంటే చాలా ఇది ఇశ్రాయేల్ అంతా కలిసి ఏ ఒక ఈస్ట్ వెస్ట్ కూడా ఎంత సైజు కూడా ఉండదు. ఇవన్నీ కూడా 100 కిలోమీటర్లు 200 కిలోమీటర్ల దూరంలోనే ఉంటాయి. rajamundry కాకినాడ, rajamundry విజయవాడ లాగే ఈ ప్రాంతాలన్నీ కూడా దగ్గర దగ్గరగా ఉంటాయి. ఈ విధముగా గలిలీలోని నజరేతు నుండి యెరూషలేము వద్ద ఉన్న బెత్లెహేమునకు మరియా మార్తలు వచ్చి ఉన్నారు. అయితే మొట్టమొదటగా దేవుడు కొంతమంది జ్ఞానులకు సంకేతాన్ని ఇచ్చాడు. గొర్రెల కాపరులు ఉన్నారు, తర్వాత జ్ఞానులు. ఈ జ్ఞానులను మ్యాగీ అని కూడా అంటారు, వైస్ మెన్ని మ్యాగీ అంటారు. వీరు ఎక్కడో తూర్పు దేశము నుంచి, అంటే మీకు అది కూడా మ్యాప్లో చూపిస్తాను, ఇంచుమించు ఆ ఏషియా ఖండం నుంచి జ్ఞానులు బయలుదేరి యెరూషలేముకి వచ్చారు. వీరు మ్యాగీ అంటే వివేకవంతులు అన్నమాట. రాజ న్యాయస్థానాల్లో పనిచేసినటువంటి ఖగోళ శాస్త్రవేత్తలు, వీళ్ళంతా కూడా సైంటిస్టులు, జ్యోతిష్కులు కూడా. వీళ్ళు చాలా జ్ఞాన సంపన్నులు అన్నమాట. వారు పాత నిబంధన గ్రంథాన్ని పరిశోధించి చదువుట వలన ఈ లోకాన్ని ఏలేటువంటి ఒక మహారాజు ఉద్భవిస్తున్నాడు. ఆ మహారాజు పుట్టుకకు గుర్తుగా ఒక బ్రహ్మాండమైనటువంటి నక్షత్రము ఆకాశములో ఏర్పడుతుంది అని ముందుగానే వీళ్ళు గ్రహించారు. ఎందుకంటే వీళ్ళు సైంటిస్టులు కాబట్టి. మీకు తెలుసు, దానియేలు గ్రంథం 2వ అధ్యాయము 2-24 వచనాల్లో జ్ఞానులను పిలిచి కలల గురించి అడుగుతూ ఉండేవాడు రాజు. ఆ కలల యొక్క సారాంశం ఏంటనేది ఈ మ్యాప్లో చూస్తే ఇటువైపు రైట్ హ్యాండ్ సైడ్ ఇరాన్, అటువైపు ఆ ఏరియా నుంచి, అంటే ఇంచుమించు ఏషియా నుంచి ఈ జ్ఞానులు ముగ్గురు వేరు వేరు ప్రాంతాలకు చెందినవారు అయినప్పటికీ చాలా సుదీర్ఘమైనటువంటి ప్రయాణం వారు చేశారు. అంటే ప్రభు పుట్టక ముందే వీళ్ళు బయలుదేరేశారు. ఎందుకంటే ఒంటెల మీద రావాలి కదా.
ఈ ముగ్గురు కూడా బైబిలేతర గ్రంథాల్లో పేర్లు ఏమున్నాయంటే, బితిసారియా అనేవాడు ఒకడు, బెల్తసార్ అనేవాడు ఒకడు, గ్యాస్పర్ అంటే చాలా పేర్లు ఉన్నాయి కానీ బితిసారియా, బెల్తసార్, జాస్పర్ వీళ్ళంతా కూడా వేరు వేరు దేశస్థులైనప్పటికీ ఒకే గమ్యం ఏంటంటే యేసును చూడాలి. యేసును చూచి, ఎందుకంటే యేసు ఒక లోకరక్షకుడు అని వాళ్ళకి తెలిసిపోయింది. వాళ్ళ శాస్త్రవేత్తలు కాబట్టి గ్రంథాన్ని బాగా చదువుతారు కాబట్టి, అందుకనే bible ని బాగా చదివే వాళ్ళు ఆ యొక్క సత్యాలను వదలరు, నమ్ముతారు. ఆయనకు కొన్ని బహుమానాలు పట్టుకెళ్లారు. ఎందుకంటే పుట్టబోయేటువంటి రాజు యేసు ఆయనకి గొప్ప గౌరవాన్ని ఇవ్వడానికి వారి బహుమానాలు కూడా తీసుకువెళ్ళారు. మనకు తెలుసు ఆ విషయాలన్నీ కూడా. యేసు పుట్టినప్పుడు ఏర్పడిన ఆకాశములో అంతరిక్షం, అందుకనే దీన్ని వీళ్ళ ఆస్ట్రాలజిస్టులు అని కూడా అంటారు. ఆకాశ నక్షత్రాలను పరిశోధించేటువంటి గొప్ప వీరు శాస్త్రవేత్తలు. వీరు ఒంటెల మీద ప్రభువు ఒకవేళ డిసెంబరు ఏ 20నో పుట్టాడంటే ఆల్మోస్ట్ ఆల్ ఏ సెప్టెంబర్లోనో వీళ్ళు ప్రయాణం మొదలు పెట్టేశారు. ఎందుకంటే వీళ్ళేమి ఇప్పట్లాగా ఫ్లైట్లు లేకుంటే ట్రైన్స్, కార్లు వాటిలో వచ్చే విధానం కాదు కదా. ఒంటే మామూలు అన్ని జంతువుల్లో కల్లా నెమ్మదిగా నడిచే జంతువు, దాని మీద ప్రయాణం చేయాలంటే కొన్ని ఆల్రెడీ వాళ్ళకి సంకేతాలు అందాయి. ఆ నక్షత్రం కూడా ముందుగానే పుట్టి ఉంటుంది ఖచ్చితంగా. ఆ నక్షత్రము ఎక్కడ దారి చూపిస్తే అక్కడికి వెళ్ళాలని కొన్ని నెలల ముందే వాళ్ళు నిర్ణయించుకున్నారు. ఆఖరికి నక్షత్రం వచ్చి బెత్లెహేములోని ఒక పశువుల పాక మీద నిలిచి ఉండగా ఈ ముగ్గురు జ్ఞానులు ఆ ప్రభువుని దర్శించారు. దీని ముందు జరిగినటువంటి కథ ఏంటంటే, లూకా సువార్త 1వ అధ్యాయము 31, 34, 35 వచనంలో దేవదూత కన్యకైన మరియ దగ్గరకు వచ్చి, నువ్వు పరిశుద్ధాత్మ వలన గర్భము ధరిస్తావు, భయపడవద్దు అని, నువ్వు ఒక శిష్యును కంటావు, ఆయన దేవుని కుమారుడు అనబడును అని ఆ మరియమ్మకు చెప్తుంది. మరియమ్మ అప్పటి వరకు కూడా యోసేపుతో పాటు ఉన్నప్పటికీ బెట్రోత్ అయినటువంటి ప్రదానం చేయబడినటువంటి స్త్రీ కానీ ఆ పురుషుని ఎరగనటువంటిది స్త్రీ ఆమె. ఆమె మరి ఒక బ్రహ్మాండమైనటువంటి దేవుని శక్తి పరిశుద్ధాత్మ వలన గర్భము దాల్చింది. అందుకనే చాలాసార్లు మీకు చెప్తా ఉంటాను, యేసు ప్రభు స్త్రీ పురుషుల కలయిక వలన పుట్టినవాడు కాదు కనుక ఆయనలో పాపం ఉండదు, పాప ఏచ్ఛలు పాప కోరికలు ఉండవు అని చాలా పలుమార్లు మీతో పాటు మీకు చెప్పడం జరిగింది. ఈ విధముగా మనం ఇప్పుడు ఏంటంటే ఈ జ్ఞానుల కానుకల మీద మనము కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. వీళ్ళు తెలియకుండా పాపము ఆ దినాల్లో హేరోదు రాజు ఆ యూదయ ప్రాంతాన్ని, అంటే బెత్లెహేం ఉన్నటువంటి ప్రాంతాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. వాళ్ళు తెలియకుండా మరి మేము చూసాం గ్రంథాల్లో ఒక రాజు పుట్టబోతున్నాడని, యూదులకు రాజు అని, మేము ఇక్కడికి వచ్చాము, ఎక్కడున్నాడు అని ఆ రాజును అడుగుతారు. మత్తయి సువార్త 2వ అధ్యాయం 1, 2వ వచనంలో, 2వ వచనంలో చూస్తే యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన ఎక్కడో దూరంలో నక్షత్రంలో చూసాం, ఆయన పూజించడానికి వచ్చామని చెప్పినప్పుడు ఈ రాజుకి భయం వేస్తుంది, హేరోదు రాజుకి. నేనే కదా రాజును, ఇంకొక రాజు పుట్టడం ఏంటి అంటే, ఈ రాజు చాలామంది మనుషులు అనుకున్నట్టు ఈ లోక జీవితమే శాశ్వతం అనుకునేవాడిగా ఉన్నాడు. అప్పటికే పెద్దవాడయ్యాడు. అయినప్పటికీ నేను రాజుగా తప్పించి ఇంక వేరే వాళ్ళు ఎవరు ఉండకూడదు, ఎవడు పుట్టాడబ్బా అని కుయుక్తితో జ్ఞానులను ఏం చేస్తాడంటే, మీరు వెళ్ళి చూడండి, చూసి మళ్ళా నా దగ్గరికి రండి అని చెప్పాడు. అప్పుడు ఈ హేరోదు రాజు ఆ విధముగా మనసులో ఎక్కడ ఆ రాజు పుడితే, యేసు ప్రభువు పుడితే అక్కడికి వెళ్ళి చంపేద్దాము, మీరు వెళ్ళి ఆయన్ని చూసి రండి, ఆరాధించండి అని చెప్పాడు. So wise men came to Bethlehem and worship the baby Jesus. ఆయన్ని వర్షిప్ చేశారు, ఆరాధించారనమాట. అయితే ఇక్కడ ఆరాధన ఒక మెటీరియలిస్టిక్ ఆరాధనగా మనం చూస్తున్నాం. వీరు ఆత్మ సంపన్నులు లేకుంటే ఆత్మ సంబంధమైన వారు అన్నట్టుగా మనం ఇక్కడ గమనించటం లేదు. కానీ వారికి విశ్వాసం ఉంది కనుకనే వాళ్ళు విశ్వాసంతో పాటు కొన్ని కానుకలు తెచ్చారు. యోహాను సువార్తలో మనం చూసినట్లు అత్తరుబుడితో మరియమ్మ వచ్చి పాద ప్రక్షాళన చేసి ప్రభువుని గౌరవించింది. అంటే ఆత్మలో ఉంది కాబట్టే ఆ విధముగా ఆమె ఆత్మశుద్ధి కలిగి విలువైన అత్తరు యేసు ప్రభు పాదాల మీద వేసింది. వీళ్ళు ముగ్గురు కూడా మూడు రకాలైనటువంటి బహుమానాలు తెచ్చి ఉన్నారు. వీరు చాలా దూర ప్రాంతం నుంచి వచ్చి ఉన్నారు. బంగారము, బోళము, సంబ్రాణి ఈ మూడు కూడా ప్రభువుకి ఇచ్చి ఉన్నారు. అంటే ప్రభు దగ్గర పెట్టారు. ఈ విలువైనటువంటి వస్తువులు ఇవ్వడంలో కూడా దేవుని యొక్క మర్మము ఒకటి ఉంది, అది కూడా తెలుసుకోబోతున్నాం. ఆ మర్మం ఏదనగా, యేసు ప్రభువుని చంపాలి అనేటువంటి ప్రయత్నంలో హేరోదు రాజు ఉండి ఉండగా దేవదూత యేసు ప్రభువుని తీసుకుని నువ్వు ఈజిప్ట్కి వెళ్ళిపో, ఐగుప్తుకి వెళ్ళిపోమని యోసేపుకు ఆజ్ఞ ఇచ్చింది. ఎందుకంటే ఇక్కడ ప్రజలందరినీ కూడా, శిష్యులందరినీ కూడా, 2 ఏళ్ళు లోపునున్న వాళ్ళందరినీ కూడా చంపేయమన్నాడు. సో ఈ మ్యాప్ చూస్తే నజరేతు వారైనటువంటి వారు బెత్లెహేంకి వచ్చారు. బెత్లెహేం నుంచి మళ్ళీ ఈజిప్ట్ పారిపోయారు. ఎందుకంటే దేవదూత వారికి ఇచ్చినటువంటి సూచన మేరకు. ఈ విధముగా మత్తయి సువార్త 2వ అధ్యాయము 16-18లో 2 సంవత్సరాల మొదలుకొని తక్కువ వయసు ఉన్నటువంటి మగపిల్లలందరినీ వధించేశాడు. అందుకనే అక్కడ రామా అనే ఊరిలో అంగలార్పు వినబడెను, ఏడ్పు రోదన కలిగిన. చిన్నపిల్లల్ని చంపేయడం. ఎందుకంటే యేసు ఎవరో ఐడెంటిఫై చేయలేకపోయాడు. కారణం ఏంటంటే ఈ జ్ఞానులు కూడా మళ్ళా దొంగచాటుగా వేరే దోవలో పారిపోతారు హేరోదు రాజుకు చెప్పకుండా. కనుక చాలా ఉద్రేకము కలిగిన వాడే జ్ఞానులు మోసగించారని ఆ విధముగా చెప్పడం జరిగింది. ఈ జ్ఞానులు ఇచ్చినటువంటి కానుకలు బట్టి వారు ఏం చేస్తారు? బంగారం ఏమన్నా ధరించుకున్నదా మరియమ్మ గారు ఏమన్నా మేరీ మాతలాగా, లేకపోతే యోసేపు గొలుసులు మనం వేసుకున్నట్టు బంగారపు గొలుసులు వేసుకున్నాడా? 100 కిలోమీటర్ 100 మైళ్ళ దూరము వెళ్ళిపోవాలి, వేరే అన్య ప్రాంతానికి వెళ్ళి వాళ్ళ స్ట్రేంజర్స్గా బ్రతకాలి. ఆ ప్రయాణముకు కావాల్సినటువంటి ఆహార పదార్థాలు కొనుక్కోవాలి. వీటన్నిటికీ కూడా దేవుడు డబ్బును సమకూర్చాడు గిఫ్ట్స్ ద్వారా. ఇది మర్మం. మనం చూస్తున్నట్లయితే అనేక మంది ప్రవక్తలు, యోనా కానీ లేకుంటే ఏలియా కానీ కాకుల ద్వారా కూడా ఆహారాన్ని సమకూర్చాడు. అంటే ఇక్కడ ఆహారం లేని యోసేపు పెద్ద ధనికుడు కాదు, మరియమ్మ ధనికురాలు కాదు, వీరికి సంపన్నులు కాదు, ప్రయాణానికి కూడా ఒక ఖర్చు పెట్టుకోలేరు. వారు ఈ విధముగా ఇలాగా ఒక గాడిద మీద వెళ్ళేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వారికి ఆహార పదార్థాలు, షెల్టర్ కోసం ఈజిప్ట్లో కొంతకాలం బ్రతకాలి వాళ్ళు. ఈజిప్ట్ కూడా ఎక్కడ ఉందో మీకు మ్యాప్లో చూపించాను. ఎక్కడో డౌన్ టు జెరూసలేం, చాలా కింద భాగంలోకి వీళ్ళు వెళ్ళి ఐగుప్తులో, ఇశ్రాయేలు దేశం నుంచి వెళ్ళిపోయి ఐగుప్తులో దాక్కోవాలి. కాబట్టి వారికి అక్కడ నివసించడానికి దేవుడు సమకూర్చాడు. ఈ మ్యాప్లో చూడండి, బెత్లెహేం నుంచి ఐగుప్తు వచ్చేసారు వేరే మార్గంలో. ఈ విధముగా ప్రభువు దేవుడు మనకు అవసరమైన దాన్ని సమకూరుస్తాడు అనేటువంటి నమ్మకాన్ని కలిగి ఉండాలి. సడన్ గా మనకి కావలసినవన్నీ కూడా ఆయన సమకూరుస్తాడు. వేచి ఉంటే కంగారు పడిపోవాల్సినటువంటి అవసరం లేదు. మనకు ఆరోగ్యం కావాలన్నా, సంపద కావాలన్నా, ఏది కావాలన్నా we have to wait upon the Lord. అంటే యెహోవా మీద ఆధారపడాలి. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. ఎదురు చూచడం అంటే ఇంగ్లీష్లో ఏమని ఉందంటే డిపెండ్ అపాన్ గాడ్ అని ఉంది. యెహోవా మీద ఆధారపడేవారు ధన్యులు అన్నట్టుగా ఆ వాక్యము ఉన్నది ప్రియమైన వాళ్ళారా. So we must depend upon God for our needs. ఇక్కడ మనము చూస్తున్నట్లయితే ఈ గోల్డ్ ఒక జ్ఞాని ఇచ్చాడు, ఒక మ్యాగీ ఇచ్చాడు. మ్యాగీ అంటే చిన్నపిల్లలు తినే మ్యాగీకి కూడా పేరు ఎందుకు వచ్చిందంటే మ్యాగీ అంటే రుచికరంగా ఉంటుంది. ఈ జ్ఞానులు కూడా జ్ఞాన సంపన్నులు. bible లో ఏమి రాయబడి ఉందంటే ధనికులు అని చెప్పడానికి వారి వద్ద పశు సంపద, సేవకులు, రత్నాలు, విలువైన లోహాలు, బంగారము. షెబారాణి కూడా సొలొమోను దర్శించినప్పుడు బంగారము, వెండి, పశువులు తీసుకెళ్ళి బహుకరణంగా ఇచ్చింది. అంటే డబ్బున్న వాళ్ళు, ఈ దినాల్లో కూడా డబ్బున్న వాళ్ళు అని తెలియజేయడానికి బంగారము, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బంగారము వాళ్ళు డబ్బును తెలియజేస్తుంది. అయితే కొంతమంది అందరికీ తెలియాలని చర్చిలు కూడా వచ్చేటప్పుడు పెద్ద పెద్ద వడ్డాణాలు, పెద్ద పెద్ద బంగారపు వస్తువులు చర్చిలో కూడా వేసుకుంటా ఉంటారు అలంకరణ. అంటే ఇతర ప్రజలు, ఇతర భక్తులు చూసి వీళ్ళెంతో డబ్బున్న వాళ్ళరా అని అనుకోవాలని వాళ్ళ ఉద్దేశం. అయితే ఆలయానికి వచ్చేటువంటి వారు ఆభరణాలు ధరించుకుంటం వల్ల ఆభరణాలనే చూస్తారు కానీ యేసుప్రభుని చూడరని దేవుని సంఘాల్లో ఆభరణాలు కూడా వేసుకునేవారు. ఏదో సింపుల్గా ఒక ఆభరణం వేసుకోవడం తప్పించి ఆభరణాలు బట్టి నీలో ఆత్మ అభివృద్ధిని కనుగోలేము. కానీ హృదయములో worship the Lord in the beauty of holiness, పరిశుద్ధ అలంకారములో హృదయములో ఉండాలి. ఈ రాజుగా వారు గుర్తించేస్తారు ముందు. అంటే మీరు అనుకోవచ్చు, ఇప్పుడు రాజు ఏంట్రా బాబు, యేసుప్రభు పుట్టాడు, చనిపోయాడు, పరలోకానికి వెళ్ళిపోయాడు. రాజు అంటే ఎత్తబడినటువంటి పరిశుద్ధులతో 7 ఏండ్ల తర్వాత వచ్చిన తర్వాత 1000 ఏండ్ల పాలన చేసేటప్పుడు ఆయనే కింగ్. 1000 ఏండ్ల పాటు ఆయన పరిపాలిస్తాడు ఈ లోకాన్ని. King of kings and Lord of lords. ఆ రాజు యొక్క రాజ్యం కొరకు మనం ఎదురు చూడాలి. ఆ విధముగా ఈయన్ని ఒక రాజుగా గుర్తించి భావించి వారిలో ఒకడు బంగారం ఇచ్చాడు. బంగారము వెలగల రాళ్ళు, విలువైన రాళ్ళు, వాటి యొక్క గొప్పదనము మనకి తెలియంది ఏమీ లేదు.
మనము పరిశుద్ధాలంకారములతో యేసును ఆరాధించాలి. డబ్బున్న వాళ్ళు కానుకలు ఇస్తూ ఉంటారు, లేక టైత్స్ ఇస్తూ ఉంటారు, పదో భాగాలు ఇస్తూ ఉంటారు. పాస్టర్ల పోషణ మరి సంఘస్థులే చూడాలి, మెయింటెనెన్స్ చూడాలి. కాబట్టి డబ్బు ద్వారా కూడా పరిచర్య చేసేటువంటి పరిస్థితిని ఇస్తారు. బంగారం ఇంకొక దానికి ఏమి సూచన అంటే, Jesus is incarnation of God. యెహోవా దేవుని యొక్క అవతారం యేసు ప్రభు. ఆయన ఒక ప్రధాన యాజకుడు. ఆ యొక్క అతి పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళి మనుషుల యొక్క, యూదుల యొక్క సమస్యలను దేవునితో మనవి చేసే విధముగా ఉండే పరిస్థితి ప్రధాన యాజకుడు ఉండేది. ఇప్పుడు ఈ ఈ ఈ సిస్టమ్ లేదు. ఈ ప్రత్యక్ష గుడారము కానీ, సొలొమోన్ టెంపుల్ కానీ అలాంటివి మనకు కాదు. మనమే దేవుని దేవాలయము, మనమే దేవుని ఇల్లు. దేవుని ఇల్లుగా ఉన్న వాళ్ళందరూ ఎక్కడ సమకూరుకుంటారో అదే హౌస్ ఆఫ్ గాడ్, దేవుని ఇల్లు. దానిపైన దేవుడు యేసు ప్రభు ప్రధాన యాజకుడిగా ఉన్నాడు. రెండవ ఫ్రాంకిన్సెన్స్, సంబ్రాణి. యేసు ప్రభువే దేవుడు. ఈ ఫ్రాంకిన్సెన్స్ అనేది ఒక ఆహ్లాదకరమైనటువంటి మంచి వాసన, సువాసన వచ్చేటువంటి ఒక కెమికల్. ఇది ఒక రెజిన్. రెజిన్ అంటే రబ్బర్ లాంటిది అనమాట. ఇది మధ్య ఆఫ్రికాలోని కొన్ని ప్రాంతాల్లో చెట్టు బెర నుంచి తెస్తారు దీన్ని. ఇది దేవాలయాల్లో ధూపముగా కాల్చినప్పుడు మంచి సుగంధం వస్తుందన్నమాట. యెహోవా దేవునికి పూర్వకాలంలో ఆయనకు బలులు అర్పించేటప్పుడు ఈ ఫ్రాంకిన్సెన్స్ కూడా వాడుతూ ఉండేవారు. సుగంధ ద్రవ్యం అన్నమాట ఇది. అంటే దేవుణ్ణి పూజించేటప్పుడు ఈ సుగంధ ద్రవ్యాలతో పూజించడం అనేది పూర్వకాలంలో ఒక ఆనవాయితీ. ఆ సుగంధ ద్రవ్యాలను యేసు ప్రభువుకు బహుమతిగా ఇవ్వడము కారణం ఏంటంటే, యేసే ఒక దేవుడని వారు గమనించి ఉన్నారు గనక. అందుకనే మనం ఈ దినాల్లో మనము దేవుని ఆరాధించుకునేటప్పుడు మనము మన యొక్క ఆరాధన, సోదరులు చేసేటువంటి ఆరాధన దేవునికి సుగంధ ద్రవ్యంగా చేరాలి. ఆత్మ సంబంధమైన ఆరాధనలో దేవుడు మెచ్చే విధముగా చక్కగా ఆయనను స్తుతిస్తూ ఉంటే దేవుడు ఎంతగానో ఆనందిస్తూ ఉంటాడు. ఆ రీతిగా సుగంధ ద్రవ్యాలను ఈ దినాల్లో మనం ఇవ్వక్కర్లేదు, కానీ ఆ జ్ఞానులు సుగంధ ద్రవ్యాలను ఇచ్చుటలో దేవుడు అని, యేసుప్రభువే దేవుడని వారు భావించటం జరిగి ఉన్నది. తర్వాత మూడవది the gift of myrrh. Myrrh అంటే బోళము. ఇది ఒక బంక మన్నులాగా ఉంటుంది. బోళం అంటే ఈ విధంగా ఉంటుంది బోళం.
ఈ బోళము ఇది కూడా ఒక సుగంధ ద్రవ్యం లాంటిది. మనము ఇందాక గమనించినటువంటి వాటిలో దేవుడి కింద ఈ సాంబ్రాణి, దేవుడికి హైందవ మిత్రులు కూడా వాళ్ళ విగ్రహాలకి సాంబ్రాణి వేస్తూ ఉంటారు, పుట్టిన పిల్లలు కూడా సాంబ్రాణి వేస్తూ ఉంటారు. ఇక్కడ మిర్ అనేది బోళము. ఇది ఒక బంకలాగా ఉండేటువంటి సుగంధ ద్రవ్యము. ఇది కూడా ఈ ఎక్కువగా ఆ ప్రాంతాల్లో ఎండలు ఎక్కువగా ఉండి ఎడారుల్లో ఎక్కువగా ఈ యొక్క మొక్కలు ఉంటా. ఇది ఒక యేసు ప్రభు యొక్క జీవితము దేవునికి పరిమళ వాసనగా ఉండే విధముగా ఉన్నది అని చెప్పడానికి ఈ మిర్ర్ అనే దానిని వారు ఇచ్చారు. అంటే ఈ మిర్ర్ అనే దాన్ని చనిపోయిన వ్యక్తులకు కూడా పూసేటువంటి అలవాటు ఉన్నది. కాబట్టి యేసు జీవితంలో దేవునికి ఒక పరిమళ వాసనగా ఉండేటువంటి విధముగా తన యొక్క బలిదానాన్ని తెలియజేస్తుంది ఈ మిర్ర్ సుగంధ ద్రవ్యము. ఈ బలిదానం మనకు తెలుసు. ఈ బలిదానంలో యేసు ప్రభువు మన అపరాధముల నిమిత్తము నలుగొట్టబడ్డాడు. ఈ మిర్ర్ యొక్క సందేశం ఏంటంటే ఆయనే బలి అయిపోయాడు. ఆ కలువరి కలువరి శిలువ పైన ఆయన ప్రాణము పెట్టాడు. ఈ ప్రాణము పెట్టడం వల్లే మనకు పాపక్షమాపణ కలుగుచున్నది. ఆయన ఒక దీనుడుగా వినయ మనస్కుడై వదకు తేబడిన గొర్రె పిల్లవలే శిలువ మ్రాను మీద నీ కొరకు నా కొరకు ప్రాణం అర్పించి ఉన్నాడు. త్యాగమైపోయాడు, సువాసనగా దేవునికి బలి అర్పణ అయిపోయి ఉన్నాడు. ఈ రీతిగా బలి అర్పణగా అయినటువంటి యేసు జీవితము దేవునికి ఒక పరిమళ భరితంగా ఉంది, మిర్రు వలె ఉన్నది. కనుకనే యేసు ప్రభువుకి సమస్తాన్ని కూడా ఆయన అప్పగించాడు. యేసే దేవుడుగా ఆయన చేసి ఉన్నాడు. కలత చెందినటువంటి మరియను కూడా మనం చూస్తున్నాం. ఆయన చిందించినటువంటి ప్రతి రక్తమే మనల్ని ప్రతి పాపము నుండి కడుగుచున్నది. యేసును అమితంగా ప్రేమించినటువంటి మగ్దలేనే మరియ కూడా చనిపోయినటువంటి యేసు ఆ శరీరానికి సుగంధ ద్రవ్యాలు మిర్ర్ వంటివి పూయడానికి సమాధి వద్దకు వచ్చి ఉన్నారు. సమాధిలో కూడా ఆ బాడీని కూడా ఈ మిర్ లేకంటే ఈ సుగంధ ద్రవ్యాలతో వారు పూసి ఉన్నారు. యేసు ప్రభుకి మూడో దినాన్ని వచ్చి వారు సుగంధ ద్రవ్యాలు అర్పించాలని కోరుకున్నారు. కానీ యేసు ప్రభు అప్పటికే తిరిగి లేచి ఉన్నాడు. మగ్దలేని మరియకి మొట్టమొదటగా యేసు ప్రభు కనిపించాడు. యేసును ప్రేమించే వారికి యేసు దీవెనలు కలుగుతాయి అనడానికే ఈ సంఘటన ఉదాహరణ. పాపములో పడిపోతున్నటువంటి మానవాళిని పైకి లేపడానికి, పాప పరిహారము ఇవ్వడానికి యేసు ప్రభు బలియాగమైపోయాడు. యేసు ప్రభు యొక్క పుట్టుక ఎందుకంటే ఆయన మరణించడం కొరకే. ఆయన మరణించడం ద్వారా మనము తిరిగి జన్మించిన వారమై, తిరిగి పుట్టిన వారమై ఆ పరలోక రాజ్యాన్ని మనం పొందగలుగుతున్నాం. మన పాపాలన్నీ కూడా క్షమించబడుతున్నాయి. దేవునికి వందనాలు. పుట్టుకలో ఎంత ఆనందం ఉన్నదో విశ్వాసులైన వారు ఆయన మరణమందు అంత ఆనందించు, ఆయన స్తుతించుట ఎందో అంత ఆనందించు. ప్రభు వేగరముగా త్వరగా రావాలి అన్న విధముగా మనం ఎదురు చూడాలి. ప్రియమైన వాళ్ళారా, యూదాసింహపు గోత్రముగా వచ్చే సమయం వరకు మనం ఆగవలసిన అవసరం లేదు. ఆ యూదాసింహపు గోత్రము, యూదా గోత్రపు సింహము వచ్చుచున్నప్పుడు మనము కూడా వస్తాము ఈ భూమండలం మీదకి, యేసు రాజుగా చూస్తాము. ఇది these are the mysteries in the gifts. మనం చూసినటువంటి విధానంలో యేసు ప్రభు ఆయన రాజు, యేసు ప్రభు ఒక దేవుడు. యేసు ప్రభు బలియాగమైపోవడానికి కారణం ఏంటంటే నిన్ను నన్ను రక్షించడానికి. ఆ విధముగా దేవుడు మనలందరినీ కూడా తన స్వాస్థ్యంగా చేస్తున్నాడు. స్వాస్థ్యముగా ఉన్నటువంటి మనము ఆయన తిరిగి మరలా వచ్చి మనల్ని తీసుకుని పోయే వరకు మనం బ్రతుకుంటే అప్పటి వరకు నిలకడగా మన విశ్వాసంలో మనం ఉండాలి. ప్రియమైన వాళ్ళారా, దేవుడు మిమ్మల్ని బాగా దీవించి ఆశీర్వదించి.